తల్లిదండ్రుల పాపపుణ్యాల ఫలితాన్ని వారి పిల్లలు అనుభవిస్తారు. పాపకర్మల ఫలితానే జాతకంలో పితృశాపం, స్త్రీ శాపం అని అంటారు. కన్నప్పుడు భరించాలని కొందరు పిల్లలు తమ తల్లిదండ్రులను దూషిస్తారు. వాస్తవానికి వాళ్లనే మనం ఎంచుకున్నాం. జీవి తాను చేసిన కర్మలను బట్టే రాబోయే జన్మలో తన తల్లిదండ్రులను, కుటుంబాన్ని ఎంపిక చేసుకుంటాడు. కుటుంబంలో ఎవరైనా మహిళలకు అన్యాయం చేస్తే ఆ శాపం రాబోయే తరాలకు సైతం సంక్రమిస్తుంది. పితృ దేవతలకు కర్మలను నిర్వహించకపోయినా పాప ఫలితం అనుభవిస్తారట. ఇలాంటి శాపాల కారణంగా జీవితంలో ఎలాంటి ఎదుగు ఉండదట. పూర్వీకులు గతంలో చేసిన పాపకర్మల ఫలితాలను తరువాతి తరం అనుభవిస్తుంది. స్త్రీ పురుషులు ఎవరైనా సరే వయసులో ఉన్నప్పుడు చెడు అలవాట్లకు బానిసైతే ఆ పాపం తరువాతి తరంపై వ్యాధుల రూపంలో పట్టి పీడిస్తుంది. పుట్టుకతోనే భయంకరమైన రోగాలు సోకడం, అవయవ లోపాలతో పుట్టడం లాంటివి జరుగుతాయి. ఒకవేళ ఆరోగ్యంగా పుట్టారని అనుకున్నా కాలక్రమేణా వ్యాధుల బారిన పడటం. దీన్ని వంశపార్యపరం అంటారు. మనం ధర్మగా ఉంటే మనకు పుట్టి పిల్లలు కూడా అదే ధర్మాన్ని అనుసరించి జీవితంలో వృద్ధి చెందుతారు. గురు అవతారం దత్తాత్రేయుడు. తెలుసో తెలియకో ఇతరులను విమర్శించడం అంటే దత్తుడిని అవమానించినట్టే. అది కూడా కొంత పాపాన్ని సమకూర్చి పెడుతుంది. అది కూడా గురుశాపానికి కారణమవుతుంది. పచ్చని చెట్లపై గురు ప్రభావం ఉంటుంది. వాటిని నరికితే జాతకంలో గురుదోషంగా పీడిస్తుంది. కళ్ల ముందే పిల్లలు మరణించడం, కుమార్తెలు వైధవ్యం పొందడం లాంటివి జరుగుతాయట. కొందరు అన్యాయంగా భూములను ఆక్రమించుకుంటారు. మోసం చేసో మరొక విధంగానో భూములు లాక్కుంటారు. కుటుంబానికి భూమి వంశపారంపర్యంగా సంక్రమించినప్పుడు దానికి పితృదేవతల అనుగ్రహం ఉంటుంది. భూమిని బలవంతంగా లాక్కుంటే ఆ పితృదేవతలు ఏడుపు శాపంగా మారి ఆక్రమించుకున్న వారి కడుపు కొతకు కారణమవుతుంది. దీంతో వారి పిల్లలకు అకాల మరణం లేదా జీవచ్ఛవాలుగా మిగిలిపోతారు. భూమిని కొనాలన్నా దానికి ముందు వెనుక ఆలోచించాలి. ఏ వ్యక్తి అయినా సంపాదించేది తన కుటుంబం కోసం. వారు బాగుపడితే చూసి ఆనందించాలని కోరుకుంటాడు. ఆ క్రమంలో అతడు అవినీతికి పాల్పడితే, ఇతరులకు ద్రోహం చేస్తే వారి ఏడుపు వీరికి శాపంగా మారుతుంది. ఆ అవినీతి పరులు బాధపడేది వారి పిల్లలకు హాని కలిగినప్పుడే. అందుకే వారి పిల్లలు అకాల మరణాల పాలవుతారు.